వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ. వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమణదారుల నుండి పరిరక్షణ చేయాలని ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షరీఫ్ మాట్లాడుతూ కడప జిల్లా ప్రొద్దుటూరు వ్యాప్తంగా కోట్ల విలువైన వక్ఫ్ భూములు ఆక్రమణలు జరిగాయని ఫిర్యాదులు ఇస్తే అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన అన్నారు. ముస్లిం మైనార్టీ ప్రజల అభివృద్ధి కోసం పూర్వం రాజులు, నవాబులు మరియు ధనవంతులు తమకున్న సంపదలో కొంత భాగం దానం రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ భూములను పంతొమ్మిది వందల యాభై ఆరులో సర్వే చేసి తొమ్మిది వందల అరవై నాలుగులో గజెట్లో నమోదు చేసి ఈ భూమి మరియు ఆస్తులను పరిరక్షణ చేయడానికి వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో పాటు ఈ వక్ఫ్ భూములు ఆక్రమణలు జరగకుండా పరిరక్షణ చేయడానికి గో ఎంఎస్ నో పద్దెనిమిదిలో పన్నెండు శాఖల ఉన్నత అధికారులకు ప్రత్యేక అధికారాలు ఇవ్వడం జరిగింది. అయినా ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. వక్ఫ్ భూములలో క్రయ విక్రయాలు, ఆక్రమణలు చేయడం నేరమని, ఎవరైనా ఆక్రమణకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వక్ఫ్ చట్టం, భారత సర్వోన్నత న్యాయస్థానం, సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఉత్తర్వులు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి అని ఆయన అన్నా. ఉదాహరణకు కొన్ని వివరాలు. ఒకటి ప్రొద్దుటూరు మొడమీదిపల్లి సర్వే నంబరు రెండు వందల ఎనిమిది రెండు వందల డెబ్బై ఎనిమిది ఒకటి రెండు వందల అరవై ఒకటి డెబ్బై ఒకటి సున్నా రెండు ఒకటి ఇరవై మూడు సున్నా సున్నా నా పద్దెనిమిది సున్నా ఇరవై సున్నా ముప్పై ఎకరాలు. కొత్తపల్లి సర్వే నంబర్ ఐదు వందల అరవై ఐదు ఐదు ఆరు ఐదులో సున్నా సున్నా నా డెబ్బై మూడు ఎకరాలు. పైన తెలిపిన ప్రాంతాలలో కడప జిల్లాలోని వక్ఫ్ భూములు ఆక్రమణలు జరిగాయని ఆధారాలతో సహా అనేక ఫిర్యాదులు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఫిర్యాదులు చేయడం జరిగినది. అయినా పట్టించుకోకపోవడం దారుణం. అధికారులు పర్యవేక్షణ లోపం, నిర్లక్ష్యం కారణంగా వక్ఫ్ భూములు ఆక్రమణలు జరుగుతున్నాయి. ఆధారాలతో ఫిర్యాదులు చేస్తే ఫిర్యాదుదారునికి భయభ్రాంతులకు కలుగజేసే విధముగా, హక్కులు కాలరాసే విధముగా ఆక్రమణదారుల జాబితాలో ఫిర్యాదు దాని పేరును నమోదు చేసి ఉన్నతాధికారులకు నివేదికలు ఇస్తున్నారని అన్నారు. నిషేధిత భూముల జాబితాలో ఉన్న భూములకు రిజిస్టర్లు చేయడంతో పంచాయతీ కార్యాలయాల్లో ఇంటి నిర్మాణము కొరకు అనుమతులు ఇస్తున్నారు. ఉన్నతాధికారులు చర్యలు చేపట్టమని ఆదేశాలు పంపితే నామమాత్రముగా నోటీసులు ఇచ్చి ఈ నోటీసులను పై అధికారులకు నివేదిక ఇవ్వకపోవడం, తర్వాత వాటిపై చర్యలు చేపట్టకపోవడంతో అధికారులు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారని, అధికారులపై చర్యలు చేపట్టమని ఫిర్యాదులు చేస్తే వీరిపై చర్యలు పట్టించుకోకపోవడంతో వక్ఫ్ భూములు ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయన్నారు. ఆక్రమణకు గురి అయిన వక్ఫ్ ఆస్తులను పరిరక్షించి భూములలో కట్టడాలను నిర్మించిన వాటిని కూల్చి ఆక్రమణదారులపై మరియు సహకరించిన అధికారులపై కఠినమైన చర్యలు చేపట్టి భవిష్యత్తులో వక్ఫ్ భూములు ఆక్రమణలు జరగకుండా సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రహరీ గోడలను నిర్మించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో షరీఫ్ ఎస్ బాబా, ఫక్రుద్దీన్, కరీముల్లా భాషలు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో.
ముందుగా మీడియా మిత్రులందరికీ మా తరపు నుంచి నమస్కారములు. ఈరోజు ప్రొద్దుటూరు స్థానిక ప్రెస్ క్లబ్లో సమావేశం గల ముఖ్య కారణం ఏమంటే, మన కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలో కోట్ల రూపాయల విలువైనటువంటి వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమణలు జరుగుతున్నాయి. వీటి మీద గత రెండు సంవత్సరాల నుంచి అనేక కంప్లైంట్లు చేసినప్పుడు ఈ ఫిర్యాదులు తీసుకున్నటువంటి అధికారులు నామమాత్రకంగా ఇచ్చినటువంటి వినతి పత్రములు చదవకుండా పేపర్ వినతి పత్రాలు పక్కన పడేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు నోటీసు రూపంలో, మెమోల రూపంలో క్రింది స్థాయి అధికారులకు పంపించడం జరుగుతుంది. కానీ క్రింది స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా, వక్ఫ్ బోర్డు స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చూడకుండా ఆక్రమణలు జరుగుతాయని వాటి మీద పట్టించుకోకుండా ఉన్నారు. ఈ విషయమై పంచాయతీ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, సెక్రటేరియట్ గారికి, మినిస్టర్ మంత్రుల గారికి, కేంద్ర మినిస్టర్ వరకు ఫిర్యాదులు ఇస్తే నామమాత్రంగా ఒక నోటీసులు ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఏమయ్యా ఈ రకంగా మీరు చేతులు దులుపుకుంటున్నారు, పనులు చేయడం లేదు, ఈ యొక్క వక్బ వక్బోర్డ్ భూములు ఆక్రమణలు జరుగుతున్నాయని ఎన్ని ఫిర్యాదులు చేయాలని ప్రెజర్ చేసినప్పుడు నామమాత్రంగా నోటీసులు ఇస్తున్నారు. ఆ నోటీసులు ఇచ్చి చేయి దులుపుకుంటున్నారు. ఈరోజు ప్రొద్దుటూరులో కోట్ల రూపాయలైనటువంటి మోడమీదపల్లి గ్రామ పొలం సంబంధించి రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ ఒకటిలో ఒక ఎకరా రెండు సెంట్ల వక్బోర్డ్ భూమి ఉంది. ఈ భూమికి సంబంధించినటువంటి జిల్లా గజెటు బాగా జిల్లా వక్బోర్డ్ ఇన్స్పెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూమికి సంబంధించి ఆర్హెచ్లోను డాక్యుమెంట్లోను పంతొమ్మిది వందల నలభై మూడులో ఇచ్చినటువంటి డాక్యుమెంట్ చాలా క్లియర్గా ఇది వక్బోర్డ్ భూమి అని తెలియజేస్తుంది. ఈ విషయమై అడంగల్లో విషయంలో కనుక చూస్తే మన ప్రొద్దుటూరు ఎంఆర్ఓ కార్యాలయంలో అడంగల్లో పీర్ల భూమి అని రాయకుండా ఆ కాలమును ఖాళీగా పెడతా ఉన్నారు. ఇలా పెట్టడం వల్ల ఈ ఖాళీ ప్లేస్లలో ఇతరుల పేర్లు రాయడంతో ఈ భూములు ఆక్రమణలకు గురి అయ్యేదానికి అవకాశం ఉంది. ఈ విషయమై అధికారులకు ఎన్ని మాటలు మనం కంప్లైంట్లు ఇస్తానే కూడా పట్టించుకోవడం లేదు. వక్బోర్డుల భూములకు సంబంధించిన రికార్డులు ఇవ్వమంటే అందుబాటులో లేవు లేవు అని ఈ రోజు కూడా ప్రొద్దుటూరు ఎంఆర్ఓ కార్యాలయంలో వక్బోర్డులకు సంబంధించినటువంటి రికార్డులు అందుబాటులో లేవు అనే చెప్తున్నారు. ఈ మోడ మీద పల్లె రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ వన్లో ఒక ఎకరా రెండు సెంట్ల భూములు ఆక్రమించినారని గతంలో మండల సర్వేయరు, పంచాయతీ సర్వేయర్ గారు నిర్ధారణ చేసి ఈ బోర్డు ఒక భూమిదని నిర్ధారణ చేస్తే అప్పుడు కొత్తపల్లి పంచాయతీ కార్యాలయం నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ మూడు నోటీసులు ఇచ్చి కూడా సంవత్సర కాలం దాటినా ఈ రోజు నేటికి వాటి మీద చర్యలు తీసుకోలేము లేదు. ఆ భూముల విషయంలో కొత్తపల్లి పంచాయతీ కార్యాలయం నుండి ఇంటి నిర్మాణాల కోసము అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ అనుమతులు ఏ రకంగా ఇస్తారయ్యా మీరు అని పంచాయతీ సెక్రటరీ గారికి వివరణ అడిగితే ఉన్నతాధికారులు మాకు సమాచారం లేనందువల్ల మేము డాక్యుమెంట్లు రిజిస్టర్ల డాక్యుమెంట్ల ప్రకారం మేము అనుమతులు ఇచ్చినాము, ఒక్కడు స్థలాలు ఇవ్వలేదు అంటున్నాం. మేము అడుగుతున్నాము ఈ అధికారులకు, పంచాయతీరాజ్ చట్టంలోనే జీవో నెంబరు నూట ఎనభై ఎనిమిది ఉంది. ప్రభుత్వ ఆస్తులతో పాటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఆస్తులను కాపాడాల్సింది, పరిరక్షణ చేయాల్సినటువంటి బాధ్యత పంచాయతీ సెక్రటరీల మీద ఉందని జీవో నెంబరు నూట ఎనభై ఎనిమిది చాలా స్పష్టంగా చెప్తాంది. అంతేకాదు సుప్రీంకోర్టు తీర్పులు కానీ హైకోర్టు తీర్పులు కానీ పంచాయతీ ఆస్తులు పరిరక్షించాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శి గారిపైన బాధ్యత ఉంది. దాంతోపాటు వీరికి ఉన్నటువంటి అధికారాలకు అదనముగా జీవో నెంబర్ పద్దెనిమిదిని తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ పద్దెనిమిదిలో పన్నెండు పద్నాలుగు ఉన్నత శాఖలకు ప్రత్యేక అధికారాలు ఇవ్వడం జరిగింది. ఈ అధికారాలను కూడా, ఈ జీవోలను కూడా, హైకోర్టు తీర్పులను, సుప్రీంకోర్టు జడ్జి జడ్జిమెంట్లను కూడా పక్కన పెట్టి, ఉన్నతాధికారుల ఆదేశాలను కూడా పక్కన పెట్టి, క్రింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు వాటి మీద చర్యలు తీసుకోకుండా, అవి ఎక్కడున్నాయని అక్కడ కన్నెత్తి చూడకుండా వాళ్ళ ఆక్రమణదారులకు సహకరిస్తూ అక్కడ నిర్మాణాలు చేపడుతున్నా కూడా వాటి మీద మేము ఎన్ని ఫిర్యాదులు ఫోన్ల రూపంలో కానీ కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి బేజారైపోతూ ఉన్నది. కాబట్టి మేము ఒకటే మాట అంటున్నాం, ఒక అధికారి సార్, ఒక యువాడి అధికారు, నేను వినతి పత్రం వక్ఫ్ బోర్డు భూముల ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి సార్, వీటి మీద చర్యలు తీసుకోండి అని నేను ఫిర్యాదు చేస్తే అది కోర్టు స్థలంలో ఉండాదని ప్రజా సమస్యల పరిష్కార వేదిక నెంబరు వేస్తారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు కోర్టు నెంబరుకు తేడా తెలియకుండానే ఈ యొక్క యువాడి గారు రిపోర్టు ఉన్నతాధికారులకు ఇస్తారు. ఈ విషయమై డిపిఓ గారితో మాట్లాడితే అది ఏ రకంగా చేస్తారన్నారు. ఇది చూడండి, బాగా చాలా స్పష్టంగా రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ వన్లో ముప్పై మూడు సెంట్లు ఆక్రమణకైందని మండల సర్వేయర్ గారు, పంచాయతీ సర్వేయర్ గారు నిర్ధారణ చేసి ఇచ్చినటువంటి సర్టిఫికెట్. ఈ యొక్క దీని మీద ఆధారంగా స్టేట్ వక్ఫ్ బోర్డు నుంచి కూడా కంప్లైంట్లు వచ్చినాయి, మెమోలు వచ్చినాయి. వీటి మీద చర్యలు లేవు. ఆ స్థలాలు ఎక్కడున్నాయి, ఏమి కథ అని చూసినటువంటి దాఖలాలు ఎక్కడే కానీ లేవు. విజయవాడ నుంచి వచ్చినాయి. తర్వాత ఇంకొక విషయము, ఇది మన పొద్దుటూరు ఎంఆర్ఓ గారు నిర్ధారణ చేస్తూ ఎండిఓ గారికి ఒక మెమో జారీ చేసినారు. అయ్యా ఫలానా సర్వే నెంబరు రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ వన్లో ఆక్రమణకు గురి అయినాయి, గతంలో నోటీసులు ఇచ్చి ఉన్నాము, వాటి మీద చర్యలు చేపట్టండి అంటే ఎంపీడీఓ గారు మండల గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి లేఖ పంపించినారు. ఈ లేఖకు తిరుగుగా ఆయన ఇస్తారు, వక్ఫ్ బోర్డు స్థలాలు వాటి మీద చర్యలు తీసుకొని అధికారం మాకు లేదు అని ఇస్తారు. పంచాయతీ సెక్రటరీకి జీవో నెంబర్ పద్దెనిమిది ప్రకారము, ప్రవర్తన నియమాల ప్రకారము పంచాయతీ ఆస్తులతో పాటు వివిధ శాఖలకు కాపాడాల్సినటువంటి బాధ్యత ఒక పంచాయతీ సెక్రటరీకి ఉంది. ఆ పంచాయతీ సెక్రటరీ కింద ఒక విఆర్ఓ గారు ఉంటారు. ఈ విఆర్ఓ గారు ప్రతి పదహైదు రోజులకు ఒకటి మండ ఆయన పరిధిలో ఉన్నటువంటి భూములు అన్ని సర్వే చేసి ఏ ఊరు ఆక్రమణలు గుర్తించి పై అధికారులకు తీసుకోవాల్సిన బాధ్యత విఆర్ఓ గారి మీద ఉంది. వీటిని పరిరక్షణ చేసేదానికి పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు. వీళ్ళకి పరిశీలన పరిరక్షణ చేసేదానికి యువాటి గారు ఉన్నారు. యువాటి గారు పరిరక్షణ చేసేదానికి ఎంపీడీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇంతమంది అది పర్యవేక్షణ చేసేటువంటి అధికారులు ఉన్నప్పుడు ఈ భూముల ఆక్రమణలకు గురి కావడానికి గల ముఖ్య కారణం మనము అధికారుల నిర్లక్ష్యము, అధికారులు పట్టించుకోకపోవడము, అధికారుల అవినీతి కిందిగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడు కొత్తపల్లి గ్రామ పొలము ఎంజీ ఆటో నగర్లో ఐదు వందల అరవై ఐదు సర్వే నెంబర్లో డెబ్బై మూడు ఎకర డెబ్బై మూడు సెంట్ల భూమి వక్ఫ్ బోర్డు భూమి కలిగింది. ఈ భూమి టోటల్ భూమి ఆక్రమణలో ఉంది. ఇది ఏ విధంగా వాళ్ళకి సంక్రమించింది అంటే కోర్టు ద్వారా వచ్చిందంటారు. కోర్టు జడ్జిమెంట్ ఇమ్మంటే ఇవ్వరు. ఈ రోజుకి ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డులు లేవు, అని ఇవ్వడం లేదు. సమాచార హక్కు చట్టం ద్వారా అడిగితే నెలలు నెలలు ఒక పేపర్ కోసము రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు తిప్పుతా ఉన్నారు. అడంగలలో సూచే పేర్లు రాయలు, ఆక్రమణకు సహకరించేదానికి రికార్డులు మెయింటైన్ చేయకపోవడము, అధికారుల నిర్లక్ష్యము, పర్యవేక్షణ చేసేటువంటి అధికారులు పట్టించుకోకపోవడం మూల కారణంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా ఒకటే చెప్తున్నాం అధికారులకు, ప్రజలకు సేవ చేయండి, ప్రజలతో మంచి అనిపించుకోండి. రానున్న కాలంలో ఈ వక్ఫ్ బోర్డు భూముల ఆక్రమణ మీద మీరు చర్యలు తీసుకోకపో తీసుకోకపోతే మైనార్టీ సంఘాలను, ప్రజా సంఘాలను, వివిధ సంఘాలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యముగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, వీళ్ళందరిలో మైనార్టీ నాయకులు ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు భూములు కాపాడుతాం, పర్యవేక్షణ చేస్తా చేస్తాము, ఎంతటి వాళ్ళైనా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని హామీలు ఇస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి ఊసు ఎత్తడమే లేదు. ఈరోజు మేము అందరికీ ఒకటే చెప్తున్నాం, పార్టీలకు అతీతంగా మైనార్టీ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు, ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి ఈ భూముల పరిరక్షణ కోసం పోరాడాలని, ఇందుకు ముందుకు రావాలని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నమస్తే.